కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి కూడా చాలా కుటుంబాల్లో అయితే ఈ బస్సు ప్రమాదం విషాదం నింపింది. మనం చూసుకోవచ్చు, ఒకే కుటుంబానికి చెందిన నలుగురు కూడా ఈ బస్సు ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. మనం చూసుకోవచ్చు, నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోపారివారిపల్లికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు అయితే ఈ బస్సు ఫైర్ యాక్సిడెంట్లో అయితే చనిపోవడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఎవరైతే ఉన్నారో Golla Ramesh, ఆయన వయసు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ముప్పై సంవత్సరాలు, ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఆమె ఆయన ఆయన భార్య అయినటువంటి అనూష ముప్పై సంవత్సరాలు, అలాగే ఆ కూతురు మన్విత పది సంవత్సరాలు, కొడుకు మనీష్ పన్నెండు సంవత్సరాలు. ఈ నలుగురు కూడా ఈ బస్సులో ఆ బస్ ప్రమాదంలో అయితే సజీవ దహనం అయ్యారు. దీంతో అయితే వీటి ఆ కుటుంబంలో తీరని విషాదం అయితే నెలకొంది. ఈ కుటుంబం అనే కాదు, దాదాపు చాలా కుటుంబాల్లో కూడా ఈ బస్ యాక్సిడెంట్ అయితే తీరని విషాదాన్ని నింపింది. మనం చూసుకోవచ్చు, శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ చెందిన బస్ అయితే ఈ కర్నూలు సమీపంలో చిన్న టేకూరు వద్ద అయితే ముందుగా వెళ్తున్న బైక్ను ఢీకొట్టడం జరిగింది. అయితే ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా ఈ బస్సును ముందుకు పోనివ్వడంతో అయితే ఆ బస్సు అంటే ఆ Bike అయితే బస్సు కిందికి వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలోనే Bike పెట్రోల్ లీక్ అయ్యి ఆ మంటలు చెరగడంతో అయితే అక్కడ భారీ ప్రమాదం జరిగినట్లయితే పోలీసులు అయితే ప్రాథమికంగా నిర్ధారించారు. అంతేకాకుండా ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వారు అంటే బైక్ను ఢీకొట్టిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ మంటలు చెలరేగడంతో అయితే డ్రైవర్లు ఇద్దరు కిందికి దిగి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. మంటలు ఆర్పకపోవడంతో అయితే మంటలు ఎక్కువ అవ్వడంతో అయితే వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. కానీ వారు ఏ మాత్రం కూడా ప్రయాణికులను అప్రమత్తం చేయలేదు. అగ్ని ప్రమాదం జరుగుతుంది, మీరు వెంటనే దిగాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్న అందులో ఉన్న ప్రయాణికులు ఎవరు కూడా అప్రమత్తం చేయలేదు. ఇందులో డ్రైవర్ల నిర్లక్ష్యం కూడా కొట్టొస్తున్నట్టు కనిపిస్తున్నట్లు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఇది వోల్వా బస్సు, ఈ బస్సుకు సంబంధించి కూడా ఇది ఏసీ బస్సు అన్నమాట. కేవలం ఒకే ఎమర్జెన్సీ డోర్ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ ఎమర్జెన్సీ డోర్ ఉందనే నలభై మూడు మందిలో దాదాపు పదమూడు మంది అంటే పద్నాలుగు మంది ప్రాణాలు దక్కించుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే మిగతా పంతొమ్మిది మంది మాత్రం అందులోనే ఉండిపోయి సజీవ దహనమయ్యారు. అయితే డ్రైవర్లు ముందుగా హెచ్చరించి ఉంటే ఇంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదని చెప్పేసి కూడా పోలీసులు అంచనా వేస్తున్నారు.